కొంతమంది ఉంటారండి కస్టమర్లు, అసలు ఎంత చెప్పినా అర్థం చేసుకోరు. ఏంటక్క అసలు ఏమైంది, ఏమంటున్నావు అంటూ అనుకుంటున్నారేమో. అసలుకి ఎంత ఖర్చు పెట్టైనా చీర కొంటారు కానివ్వండి, బ్లౌజ్ కుట్టించుకునే విషయంకి వచ్చేటప్పటికి ఒక చిన్న లైనింగ్ దగ్గరకి ఏదో పెద్ద మిగిలిచ్చేసినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారండి. లైనింగ్కి ఎంత అవుతుంది చెప్పండి? చీర ఎంత మంచిగా ఉంది. ఈ కస్టమర్కి అయితే నేను ఎన్నోసార్లు చెప్పానండి, ఒక లైనింగ్ వేసుకోండి, చీరలో బ్లౌజ్ కదా బాగుంటుంది, లేకపోతే మనకి కుట్టు వేసేసిన తర్వాత ఇలా లాక్కున్నట్టు ఆ కుట్ల దగ్గర కొంచెం పిగిలిన పిగిలిపోయినట్టు అలా వచ్చేస్తుంది. అసలుకి ఎందుకండి ఇలా చేస్తున్నారు మీరంటే, ఎంత చెప్పినా సరే అసలు మాకు లైనింగే వద్దు, నార్మల్గా సాదా బ్లౌజ్ కుట్టినట్టు కుట్టేసేయండి అని చెప్తున్నారు. ఇంకా అంత చెప్పినా వాళ్ళు విన్నప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? మనం చెప్తాము, వాళ్ళు వింటే సరే ఉంది, లేకపోతే లేదు. ఇప్పుడు చూడండి, ఈ చీర అయితే చాలా కాస్ట్లీగానే పెట్టి కొన్నారు. లైనింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి లైనింగు మళ్ళీ కుట్టుకూలి అంత డబుల్ అయిపోతుంది, అస్సలు వద్దు అని చెప్పారు. ఇప్పుడు చీరలో బ్లౌజ్ పోయిందనుకోండి, సేమ్ అదే బ్లౌజ్ దొరకడం కూడా ఎంత కష్టం చెప్పండి. కొన్ని కొన్ని చీరలకి మ్యాచింగ్ బ్లౌజులు అనేవి దొరకవచ్చు, కానీ కొన్ని చీరల్లో మాత్రం అసలు మనం ఎంత మ్యాచింగ్ బ్లౌజ్ తెచ్చినా కూడా ఒరిజినల్గా చీరలో వచ్చిన బ్లౌజ్ లాగైతే అస్సలు సెట్ కాదండి. బ్లౌజ్ సరిగ్గా లేనప్పుడు ఆ చీరకి అంత లుక్ అయితే రాదు. సో ఎందుకో కానీ అంత ఖర్చు పెట్టే వాళ్ళు ఈ లైనింగ్ దగ్గర, లైనింగ్ వేసిన తర్వాత వచ్చే కుట్టుకూల దగ్గర మాత్రం పిసినారితనం అనేది చూపిస్తూ ఉంటారు. దయచేసి కొంచెం టైలర్స్ చెప్పేది వినండి, మీకే మంచిదండి. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి? అదే లైనింగ్ వేసుకున్నారనుకోండి, మీకు చీర ఎన్నాళ్ళు ఉంటుందో బ్లౌజ్ కూడా అన్నాళ్ళు ఉంటుందన్నమాట. ఎందుకు ఒక చిన్న లైనింగ్ దగ్గర మీరు ఏదో పిసినారితనం చూపించేసి ఇలా చేయడం వల్ల ఏం ఉపయోగం చెప్పండి? సో మంచి చీరలు కొనుక్కున్నప్పుడు బ్లౌజుల దగ్గరకు వచ్చేటప్పటికి బేరాలాటాలు, ఇలా పిసినారితనాలు అవన్నీ చూపించకుండా చక్కగా చీరకి తగినట్టుగా బ్లౌజ్ కుట్టించుకోండి. మనం చీర కట్టుకున్నప్పుడు బ్లౌజ్ ఉంటేనే కదండి లుక్ అనేది బాగుండేది. సో ఇలాంటి వాళ్ళు ఇక్కడి నుంచి అయినా మారితే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అండి. మీరేమంటారు?